ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినది ఆ రోజు ఇచ్చినది ఒక సెంటు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు 2-3 ఆక్రమించి కూడా కట్టి ఉన్నారు మొత్తం. అవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్కి చెప్పి వాళ్ళకే తొలగించుకోమని చెప్తాం, లేదంటే మున్సిపల్ అధికారులు వచ్చి కొట్టేస్తారు. కాబట్టి అర్హులైన వాళ్ళకే ఇస్తాము. ఎవరన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎట్లా 2-3, ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న కూడా మెడికల్ కాలేజీకి వచ్చి అంతా రాద్ధాంతం చేసిపోయినారు. అసలు వాళ్ళకు బేసిక్ ఫండమెంటల్ ఏంటంటే మెడికల్ కాలేజీ మెడికల్ హాస్పిటల్ సంబంధం ఒకటిదానికొకటి రిలేషన్ను సపరేట్ సపరేట్గా కూడా చూడకుండా ఉండే వాళ్ళకి ఆ మినిమం నాలెడ్జ్ కూడా లేదు. మెడికల్ హాస్పిటల్ ప్రారంభమైంది వస్తున్నారు, మెడికల్ కాలేజ్ ప్రారంభం కాలేదని మేము చెప్పేది. ఆ రోజు సాక్షిలు ఏమని వేసుకున్నారు, మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ జగన్మోహన్ రెడ్డి అని వేసుకున్నారు. ఈరోజు మెడికల్ హాస్పిటల్ ఓపెన్ అయింది, మెడికల్ కాలేజీ బిల్డింగ్స్ అట్లా ఉన్నాయి. హడావుడిగా అంతా చేసినారు. ఎందుకు చేసినారు? వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు ఉద్యోగాలు. ఉదాహరణకు మీరు పాత్రికేయులే కావచ్చు, మీ దగ్గర పనిచేసే మారుతి అనే సాక్షి అతనికి అతని భార్యకు కూడా ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. ఆ ఉద్యోగాలు ఇచ్చుకునే దానికు అప్పటికప్పుడు చేసిపోయినారు తప్ప అక్కడ కాలేజీ ఫంక్షనింగ్ అయ్యే అసలు పరిస్థితి లేదు. ఇచ్చాడు వాళ్ళకు 250 కోట్లు ప్రభుత్వ ధనం వాళ్ళు ఖర్చు పెట్టినారు, అది అసంపూర్తిగా ఉంది. ఆ సమస్య ప్రస్తావించు రేపు పోయి. రాణి తోపు కాడ రోడ్డు ఎట్టుందో మీరు చూసినారు. ఇప్పుడు వర్షం పడితే శ్రీరామాల సందుకు పోండి, ఎట్టుందో మీకే తెలియదు. బాగరాపురంలో కానీ యలమారపల్లిలో కానీ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ చేసినారు. అవన్నీ బాపనపల్లి కూడా నాకు తెలిసి అన్నీ కూడా రోడ్లన్నీ అసంపూర్తిగా ఉన్నాయి, అది చేయలే. ఇలాంటి సమస్యలు మేము మా గవర్నమెంట్ నడిగి ప్రస్తావిస్తూ ఉన్నాము, దానికి రూపకల్పన చేస్తున్నాం. నువ్వు కూడా అసెంబ్లీలో మాట్లాడితే బాగుంటుంది కదా. నిన్ను అసెంబ్లీకి ఎన్నుకొని పంపించే నాకు మైకి అనే సొడ్డు పెట్టి నువ్వు ఆడ ఉన్నప్పుడు అసలు దీంట్లో ఒకసారి పులివెందుల ప్రజలు కూడా ఆలోచించాలా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలట. చిన్నపిల్లాడి మాదిరి మంకుపక్కు పట్టుకొని నాకు ప్రతిపక్ష హోదానే ఇస్తే నేను పోతా అనేది కరెక్ట్ కాదు. పులివెందుల ప్రజలు 78 నుంచి మిమ్మల్ని ఎన్నుకుంటా ఉన్నారు కాబట్టి ఆ ప్రజల సమస్యలు తీర్చాల్సిన బాధ్యత 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యలు అసెంబ్లీకి నువ్వు పోకపోతే ప్రతిరోజు కూడా నేనుంటే నేను, లేదంటే మా లీడర్స్ ప్రతిరోజు పులివెందులో ఉండే ఒక సమస్యను ప్రస్తావిస్తూ ప్రతిరోజు కూడా మాట్లాడతారు. దీని మీద కూడా చాలా రివ్యూ చేసినాం. తొందరలో కాంట్రాక్టర్లతో, అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ పార్టీకి సంబంధించిన కంపెనీలు ఇక్కడ ప్రజలకు ఒక సెంటులో కట్టించిన దాని మీద కూడా బిజినెస్ వ్యాపారం చేసి దాంట్లో కూడా డబ్బులు తినేదాన్ని వాళ్ళ నుంచి రిటర్న్ రాబట్టి ఈ ఇండ్లు మున్సిపాలిటీ ఎలక్షన్ లోపు తర్వాత ఒక రూపకల్పన చేయాలి. ఎందుకంటే 7,000 ఇండ్లు ఎక్కడికి పోయినా పాపం అందరూ అడుగుతారు. ఇంకో మీద మాట్లాడి నాకు తగిన సమయం మీరు ఇవ్వట్లేదు కాబట్టి నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తాను అంటే అదొక ఏడన్నా పద్ధతి. నువ్వు అసెంబ్లీకే పోకుండా సమస్యనే ప్రస్తావించకుండా తర్వాత నాకు ముందే మైకీరు మైకీరు అంటే అది ఎట్లా? నువ్వు పోయి పులివెందుల ఇష్యూస్ మీద కానీ రాష్ట్ర సమస్యల మీద కూడా నువ్వు మాట్లాడు. మాట్లాడి స్పీకర్ గారు నీకు నువ్వు అనుకునేంత సమయం ఇవ్వకపోతే అప్పుడు నువ్వు అసెంబ్లీకి రానని చేయాలి. కానీ ఇక్కడ 2 లక్షల మంది ఓటర్లు నిన్ను ఎన్నుకుంటే పులివెందుల ప్రజలు ఇట్లా సమస్యలన్నీ చెప్పి మళ్ళీ 35,000 వాళ్ళతో డబ్బులు ముక్కు పిండి రాబట్టి ఇవన్నీ చేస్తే తర్వాత దీనికి ఎవరు బాధ్యులు? ప్రతి వార్డులో కూడా కంప్లైంట్ చేయడం. మేమనేది ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ పులివెందుల ప్రజల తరపున అందరి తరపున ఇలాంటి అనేక అంటే చాలా బర్నింగ్ ఇష్యూస్ నీకు పులివెందుల ప్రాంతంలో ఉన్నాయి. నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా నిన్ను ఇక్కడ నుంచి గెలిపిస్తే నువ్వే ఆ సమస్యలు ప్రస్తావించాయా స్వామి? ఇక్కడ ప్రతి సందుకు పోయినా ఎవరు పోయినా కూడా మా ఇండ్లు ఏమైనా మహాప్రభు అని మొత్తుకుంటున్నారు. కానీ దీనికి ఈ రకంగా ఉండేదానికి కారణం ఎవరు? తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. అతని పార్టీకి సంబంధించిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే ఆయన సంస్థకు, రాక్రీడ్స్ అనే సంస్థకు దాదాపు 4,500 నుంచి 5,000 ఇండ్లు కట్టబెట్టడం. ఆ తర్వాత మిగతాది డిఈసి అనే ఒక కంపెనీకి ఒక 1,600. వాళ్ళంటే కనీసం ఆ మెడికల్ కాలేజ్ కట్టేవాళ్ళు అంతో ఎంతో కొంచెం ఒక రూపు కన్నా తీసుకొచ్చి పెట్టినారు. ఈ రాకెట్స్ అనే సంస్థ ఎప్పుడు గవర్నమెంట్ పోతానే ఇక్కడుండే ఇటుకలు, స్టీలు, మిగతాటి కూడా అన్నీ కూడా అమ్ముకొని ఎక్కడంటే అటు అమ్ముకొని పోయినారు.